స్వామివారి యొక్క దేవాలయం వెనక ఉన్నటువంటి భస్మ కులం అంటే ఏంటి? ఈ భస్మకుల విశేషం ఏంటంటే ఉరక్కుഴి తీర్థం అని పైన ఉంటుందండి. శబరిమల నుంచి ఒక 6-7 కిలోమీటర్ అవతల అక్కడి నుంచి ఆ రాళ్ల రప్పల నుంచి వచ్చే జలాన్ని తీసుకొచ్చి ఇందులో నింపుతారు. స్వామివారి అభిషేక జలం కూడా అందులో ఉంటుంది కాబట్టి అందులో స్నానం చేస్తే వ్యాధులన్నీ తీరుతాయంటారు. దాన్ని భస్మ కులం అంటారు. ఎగ్జాక్ట్ స్వామివారి గర్భాలయానికి వెనక భాగంలో ఉంటుంది. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో రానున్న 9/11/2024 బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారి ఆధ్వర్యంలో శాస్తా మహాశాస్త పూర్ణాపుష్కల మహాకళ్యాణ ఉత్సవం జరగబోతుంది. అందరూ కూడాను ఈ కళ్యాణ ఉత్సవాన్ని మ్యాక్సిమం నేను లైవ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ రండి, స్వామివారి దర్శనం చేసుకోండి. సంవత్సరంలో ఒక్కసారి జరిగే ఈ కళ్యాణోత్సవానికి మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఆ రోజు నుండి జనవరి 14 వరకు మన దేవాలయంలో నిత్య అన్నదానం ఉంటుంది. అటు మీదుగా శబరిమలకి వెళ్ళేవాళ్ళు 12:30 నుంచి 1:30 వరకు అన్నదానం ఉంటుంది. ఆ ప్రసాదం కూడా స్వీకరించండి. ఇదే మా యొక్క ఆహ్వానంగా భావించి తప్పకుండా రావాలని కోరుకుంటున్నాం. శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో రానున్న రోజుల్లో 27 నక్షత్రాలకు ఒక దేవాలయాన్ని నిర్మించబోతున్నాం. అశ్విని పర్యంతం రేవతి మరి అభిజిత్ నక్షత్రానికి ఒక దేవాలయం ప్రపంచంలో ఎక్కడా లేదండి. 27 నక్షత్రాలకి అతి త్వరలో నిర్మించబోతున్నాము. మనం అందరం కూడాను 27 నక్షత్రాల్లోనూ 12 రాసుల్లోనూ 9 గ్రహాల్లోనూ అష్టదిగ్బాలకుల్లోనూ ఏదో ఒక దాంట్లో ఉంటాం. కాబట్టి మనమందరం కూడా పుట్టినందుకు ఒక్కసారైనా దర్శించుకోదగ్గ ఒక మహాక్షేత్రంగా అదే అయ్యప్ప స్వామి దేవాలయం పక్కనే 27 నక్షత్రాలకి దేవాలయం నిర్మించబోతున్నాము. అందరూ దర్శించుకోండి. శరణమయ్యప్ప. గురుస్వామి గారు, అయ్యప్పకు కంఠంలో మణి ఉంటుంది కదా, మణికంఠ అంటారు కదా, ఎందుకు ఆయనకి ఆ మణి ఉంది, ఆ మణికంఠాన్ని ఎందుకు పిలుస్తారు అని అంటే, మోహినికిను శివుడికిను పుట్టిన తర్వాత ఆ మోహిని అవతారంలో ఉన్నటువంటి మహావిష్ణువు తన మెడ మీద ఉన్నటువంటి మణిహారాన్ని ఆ చంటివాడికి వేసేస్తారు. వెంటనే స్వామివారికి మణిహారం ఒక స్టాండర్డ్ ఆభరణంగా ఉంటుంది. పందల రాజావారికి అడవిలో దొరికిన తర్వాత ఇతనికి నామకరణం పెట్టాలి కదా. అందరూ బారసాల చేయాలని డిక్లేర్ చేస్తే ఏం పేరు పెట్టాలని తెలియకుండా ఉంటే అప్పుడేమంట, మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. అలా స్వామివారికి మణిహారంగా పెట్టాడు. మణికంఠుడు అంటే చిన్న బాలుడు, మణి కంఠాన్ని కంఠంలో ధరించిన వాడు మణికంఠుడు కాబట్టి మణికంఠ అని పేరు వచ్చింది. శరణమయ్యప్ప. ఇదే గంటని పిల్లలు లేని వాళ్ళందరూ కూడా శబరిమలలో ఆ గంటను మూడోసారి వేసుకున్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పోయి తగిలిచ్చి, స్వామి మా ఇంట్లో మణికంఠ మీరు వచ్చి ఉయ్యాల ఊగండి అని చెప్పి అందరూ పిలుస్తుంటారు. అక్కడ కూడా మనం అక్కడ కడతామో లేదో పీకేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, చూస్తుంటారు. అదే మణికంఠుడి యొక్క విశిష్టత. ఎంతమంది ఇళ్లలో సంతానం లేని వాళ్ళు ఆ మణికంఠుడిని ప్రార్థన చేస్తే సంతానం అయ్యింది, అద్భుతంగా ఉన్నారు. శరణమయ్యప్ప. అండ్ గురుగారు దీక్ష తీసుకున్న వాళ్ళు కార్యార్థి అయి వేరే గ్రామాలకి వెళ్ళవచ్చా? ఒకవేళ అక్కడ రాత్రి నిద్ర చేయాల్సి వస్తే పరిస్థితి ఏంటి? ఇక్కడ పూజ భంగం అవుతుంది కదా, ఏం చేద్దామనంటే వెళ్ళవచ్చండి. మీ వృత్తిపరంగా మీరు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి తప్పులేదు. నామస్మరణ చేసుకొని స్నానం చేసి మీ మాలలో ఉన్నటువంటి మాలకు పూజ చేయండి. మీ యొక్క పీఠంలో ఎవరో ఒకరు పూజ చేస్తారు కాబట్టి జాగ్రత్త. ఆహార నియమాలంతా కూడా పక్కనే కదా అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉంటుంది కాబట్టి అక్కడ స్వీకరించండి. మళ్ళీ యాజ్ it is మరుసటి రోజు మీ నిత్య పూజలు, దానివల్ల మీ యొక్క నిత్య పూజ ఏం భంగం కాదు. అందుకని దొరికింది కదా, గురుగారు చెప్పారు కదా అని చెప్పి రోజు బయట బలాదులు తిరగకండి. శరణమయ్యప్ప. ఆ గురుగారు నేను పూజ చేస్తూ నేను బయట ఊర్లోకి వెళ్ళినప్పుడు ఏ రకంగా పూజ చేసుకోవచ్చు? 108 శరణఘోష చెప్పుకోండి, అయ్యప్ప స్వామి అష్టోత్తరం చెప్పుకోండి, నమస్కార శ్లోకం చెప్పుకోండి. ఈరోజు అన్ని మాధ్యమాలు ఉన్నాయి కదా, మీ నోటికి రాలేదా? యాప్లో డౌన్లోడ్ చేసుకోండి, గూగుల్లో చూడండి, చూసి చదవండి, చెప్పండి. కానీ చెప్పండి, చదువు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ అన్నీ తెలుసు, చూసి చదవండి. చెప్పడం ఒక 15-20 నిమిషాలు మనం స్పేర్ చేయలేమా? దాన్ని వదిలేసి ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ గంటలు గంటలు ఉంటాం కదా. ఈ 15 నిమిషాలు దైవనామస్మరణ చేయండి, కనెక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను ఉద్యోగ రీతిగా బయటకు ఉంటానండి, పొరపాటుగా నాకు బాత్రూమ్ లెట్రిన్ వెళ్ళాల్సి వచ్చింది, నేను వెంటనే స్నానం చేయాలని నేను ఆఫీస్లో ఉంటాను. అలా కాదట. అందుకే ఆహార నియమాలు కరెక్ట్గా ఉండాలని చెప్తాను నేను. మీ ఆఫీస్లో బాత్రూమ్ ఉంటుందా? స్నానం చేయడానికి బట్టలు ఉంటాయి, ఎవరైనా ఒప్పుకుంటారా? మీ ఆఫీస్లో మీరు ఒక ఎంఎన్సీలో పనిచేసే వాళ్ళు నేను స్నానం చేస్తానంటే కుదురుతుందా? కాదు. ఆహారం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ అలాంటి పొరపాటు జరిగిందండి, విరోచనమే అయ్యింది, మేము 25 రకాలు మొక్కుకున్నామండి అయ్యప్పటికి పెట్టాలని, ముందు రోజు రాత్రి 25 రకాలు తింటారు, మరుసటి అది ఊరికే ఉంటుంది, అది తిన్నది అలాగే బయటికి వస్తుంది. ఆఫీస్ వదిలేసి రాలేరు కదా, లీవ్ పెట్టలేరు కదా. ఇంటికి వచ్చాక స్నానం చేసి మళ్ళీ యాజ్ it ఈస్గా దీక్షలో పాల్గొనండి, అంతే. అప్పటి నుంచి కొంచెం ఆహారం తినడము, మంచినీళ్ళు తాగడం ఆపేయండి ఒకవేళ వాష్రూమ్ వెళ్తే. శరణమయ్యప్ప.